అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. రక్షణ రంగంలో తిరుగులేని శక్తిగా ఎదుగుతున్నటువంటి భారత్ వరుస అంతర్జాతీయ విన్యాసాలకు వేదికగా నిలుస్తూ ప్రపంచ దేశాలకి ఆతిథ్యం ఇస్తుంది. మిలాన్, ఐఎఫ్ఆర్ లాంటి ప్రతిష్టాత్మక కార్యక్రమాలను నిర్వహించినటువంటి భారత్ మరో కీలక విన్యాసాలకి సిద్ధమైంది. ఈ నెల ఆరో తేదీ నుంచి రెండు దశల్లో జరిగే తరంగ శక్తి యుద్ధ విన్యాసాలు తమిళనాడులోని సూలూరులో జరగనున్నాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆధ్వర్యంలో భారత నౌకాదళ సహకారంతో ప్రారంభం కానున్నటువంటి ఈ విన్యాసాల్లో ముప్పై దేశాలకు పైగా పాల్గొంటున్నాయి. భారత రక్షణ వ్యవస్థ సత్తా ప్రపంచానికి చాటేలాగా, త్రివిధ దళాల సమన్వయం ఎలా ఉంటుందో శత్రు దేశాలకు తెలియజేసేలాగా, భాగస్వామ్య దేశాల మధ్య పరస్పర సహకారం మరింతగా పెంపొందేలాగా తరంగ శక్తి యుద్ధ విన్యాసాలు మంగళవారం నుంచి ప్రారంభంగానున్నాయి. భారత వాయుసేన, ఆర్మీ, ఇండియన్ నేవీ కలిసి నిర్వహిస్తున్నటువంటి అంతర్జాతీయ విన్యాసాలకి యాభై ఒక్క దేశాలకు పైగా మనం ఆహ్వానం పంపించాం. అయిన దాంట్లో ముప్పై మంది ముప్పై దేశాల ప్రతినిధులు హాజరవుతున్నారు. మొదటి దశ ఆగస్ట్ ఆరో తారీఖు నుంచి పద్నాలుగో తేదీ వరకు తమిళనాడులో నిర్వహిస్తున్నారు. ఆగస్ట్ ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ పన్ పన్నెండు వరకు రాజస్థాన్లోని జోధ్పూర్లో రెండో దశ విన్యాసాలు జరగనున్నాయి. భారత త్రివిధ దళాల అధిపతులతో పాటు Germany, Australia, Bangladesh, Kenya, Japan, Nepal, Guinea దేశాలకు చెందినటువంటి chief of air staff, chief of army staff ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఈ విన్యాసాలకు రష్యా, ఇజ్రాయిల్ దూరంగా ఉంటున్నాయి. తమిళనాడులో జరిగేటువంటి ఫేజ్ వన్ విన్యాసాల్లో భారత నౌకాదళం ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది. తూర్పు నౌకాదళం ఆధ్వర్యంలో జరిగేటువంటి విన్యాసాల్లో యుద్ధ నౌక నౌకలపైన హెలికాప్టర్ల ల్యాండింగు, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లపైన మిగ్ ట్వంటీ నైన్, రాఫెల్ యుద్ధ విమానాల ల్యాండింగ్, అట్లాగే ఫైరింగ్ తదితర విన్యాసాలు నిర్వహించనున్నారు. రక్షణ రంగంలో స్వావలంబన, అంతర్జాతీయంగా భారత స్థానాన్ని మరింతగా బలోపేతం చేసుకునేందుకు తరంగ శక్తి కీలకంగా మారనుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ విన్యాసాల్లో సత్తా చాటనుంది. ఎల్సీఏ తేజస్ యుద్ధ విమానాలు, Rafale, Mirage two thousand, L C H Prachand, Dhruv, Rudra, Jaguar, MiG twenty nine, C one thirty, I L seventy eight తదితర యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు విన్యాసాల్లో పాల్గొంటున్నాయి. భారత వైమానిక దళంతో పాటుగా ఆస్ట్రేలియాకు చెందినటువంటి ఎఫ్ ఎయిటీన్, బంగ్లాదేశ్కి చెందినటువంటి సి వన్ థర్టీ, ఫ్రాన్స్కి చెందినటువంటి రాఫెల్, జర్మనీకి చెందినటువంటి టైఫోన్, గ్రీస్కి చెందినటువంటి ఎఫ్ సిక్స్టీన్, స్పెయిన్కి చెందినటువంటి టైఫోన్, యుఏఈకి చెందినటువంటి ఎఫ్ సిక్స్టీన్, యూకేకి చెందినటువంటి టైఫోన్, యుఎస్ఏకి చెందినటువంటి A ten, F sixteen, F R A, సింగపూర్కి చెందినటువంటి సి వన్ థర్టీ యుద్ధ విమానాలు, బలగాలు విన్యాసాల్లో భాగస్వామ్యం అవుతున్నాయి. భారత్ మాతాకి జై.